నమస్తే, భావత్ మీడియాకి స్వాగతం. తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకు చెందిన యువ న్యాయవాదులకు మద్దతు ఇవ్వడానికి టీపీసీసీ లీగల్ సెల్ ఒక ముఖ్యమైన చొరవను ప్రారంభించింది. ఇది రాబోయే అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ పరీక్షకు ఉచిత ఆన్లైన్ కోచింగ్ తరగతులను అందిస్తుంది. కార్యక్రమాన్ని chairman Shri Ponnam Ashok Goud, vice chairman Mekala Kamalakar మరియు high court legal cell chairman organising secretary Abhilash మార్గదర్శకత్వంలో నిర్వహించారు. ఈ చొరవలో ముఖ్యంగా అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ పరీక్ష మార్గదర్శకత్వంపై ప్రత్యేక సెమినార్ను విద్యానగర్లో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో న్యాయవాదులు ఉత్సాహంగా పాల్గొన్నారు. పోటీ ప్రక్రియలో విజయం సాధించడానికి ఆచరణాత్మక అర్థంతుష్టులు మరియు పరీక్షా వ్యూహాలను అందించడంపై ఈ సెషన్ దృష్టి సారించింది. ఇటువంటి నిర్మాణాత్మక కార్యక్రమాల ద్వారా విద్య మరియు వృత్తిపరమైన మద్దతును అందించడం ద్వారా న్యాయవాద సమాజాన్ని శక్తివంతం చేయడానికి టీపీసీసీ లీగల్ సెల్ తన నిబద్ధతను పునరుద్ఘాటించింది.
ఉంటుంది. AB abetment is related to this criminal part. E అంటే ABE. ABA is related to, that means to stop the criminal వస్తుంది అబేట్మెంట్. క్రిమినల్ కాన్స్పిరసీ కన్నా ముందు అబేట్మెంట్ 107 నుంచి వస్తుంది. తొందరపడి ఇదే కరెక్ట్ అనుకుని ఏబిఈ పెడతారు. First you read the question, you understand, then you answer. Attempt those questions. First confident ఉండి అటెంప్ట్ చేయాలి. రాని దాని గురించి అక్కడ పోతే ఉన్నాయి కూడా పోతాయి. టైమింగ్ ఎట్లుంటుంది? Out of suppose 100 questions, 40-50 will be easy. ఆ 50 తర్వాతనే సెలక్షన్ని డిసైడ్ చేస్తారు. మళ్ళీ అవే కీలకం ఉంటాయి. 200 డబల్కి రావు.
Thank you each and everyone. ఎవరన్నా want to have a word with the students? Anyone? Sri Chandra garu.
Good afternoon, honorable dignitaries on the dais, Sri Ponnam Ashok Goud garu, to take this, sharing this responsibility, and I wish good luck from my end too and from the team. Prepare your best. Work as if there is no tomorrow. That's the only secret I can say. ఇవాళే ఉంది, ఇంకా రేపు లేదు. మళ్ళీ సార్ కమలా.
ఈరోజు టీపీసీసీ లీగల్ సెల్ తరఫున మా న్యాయవాద మిత్రులకు, సోదరులకు, సోదరిమణులకు ఏపీపీఓ ఎగ్జామ్స్ ఏదైతే రేపటి రోజున వేకెన్సీస్ వచ్చాయి, వాటి సందర్భంగా వాళ్ళకు కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఆ కోచింగ్ ఆన్లైన్ కోచింగ్ ద్వారా ఒక 200 మంది అడ్వకేట్స్కు, జూనియర్ అడ్వకేట్స్కు ఏదైతే కోచింగ్ జరుగుతుంది, వాళ్ళని ఈరోజు ప్రత్యక్షంగా కలుసుకోవడానికి ఇక్కడ ఒక సెమినార్ ఆర్గనైజ్ చేశాం. ఎందుకంటే వాళ్ళకు డైరెక్ట్లో ఏమైనా ప్రాబ్లమ్స్, ఇబ్బందులు ఉన్నాయా, లేకపోతే ఫ్యూచర్లో ఎట్లయితే వాళ్ళు సక్సెస్ఫుల్ అవుతారు ఎగ్జామ్స్లో అనే దాని గురించి ముఖ్యంగా ఏదైతే మా మెయిన్ ఇన్స్ట్రక్టర్ అంటే కోఆర్డినేటర్ ఉన్నాడో కమలాకర్ గారు, చాలా వారికి సంబంధించిన సమస్యలు, రేపటి రోజున రాబోయే ఎగ్జామ్స్ గురించి ఎలా ఫేస్ చేయాలి, ఎగ్జామ్లో ఎలా సక్సెస్ కావాలి, దానివల్ల ఏపీపీఓ ఏదైతే ఉద్యోగాల్లో మన వాళ్ళ పాత్ర ఏంటి, వాళ్ళు ఎట్లా అయితే సక్సెస్ కాగలుగుతారనే దాని మీద ఈరోజు ఇక్కడ ఒక సెమినార్ కండక్ట్ చేసి అభిలాష్ గారు, తర్వాత చాలామంది రాజారాం గారు, చాలామంది మా మిత్రులు ఏదైతే న్యాయవాద మిత్రులు ఎక్స్పీరియన్స్ ఉండి వాళ్ళు కూడా బాగా ఇంతకుముందు కాంపిటేటివ్ ఎగ్జామ్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళతోటి ఈరోజు వాళ్ళ కోచింగ్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఈరోజు మార్నింగ్ నుండే ఆంధ్ర తెలంగాణ నుంచి కూడా చాలామంది విద్యార్థి అంటే మా lawyers, junior lawyers, ladies and gents కూడా చాలామంది వచ్చారు. ప్రత్యక్షంగా వాళ్ళందరూ కూడా ఈ సందర్భంగా ఈ వేదిక ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తూ వాళ్ళందరూ కూడా రేపటి రోజున ఈ ఉద్యోగాలను ఏదైతే APP ఉద్యోగాలు కొట్టాలని, సక్సెస్ఫుల్గా సాధించాలని ఈ కోరుకుంటూ.
CC legal cell chairman గారి ఆదేశాల మేరకు రాష్ట్రం, రెండు రాష్ట్రాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఈ APP నోటిఫికేషన్ దృష్టిలో పెట్టుకొని ముఖ్యంగా పేద బడుగు బలహీన వర్గాలకు లాభం చెందాలని చేకూరుతూ కాంగ్రెస్ పార్టీ ఆశయాల దృష్ట్యా ఉచితంగా 2 మంత్స్ APP coaching ఇవ్వడం జరుగుతుంది. ఇదే కాకుండా వారి యొక్క మార్గదర్శనంలో భవిష్యత్తులో కూడా జేసీజే కానీ ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్ జ్యుడిషియరీకి సంబంధించి ముఖ్యంగా అవన్నీ కండక్ట్ చేయడం జరుగుతుంది. అంటే దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏ విధంగా ఎవరైతే బయట లక్షల రూపాయలు ఫీజు కట్టలే స్తోమత ఉన్న వాళ్ళు, బీద వాళ్ళు ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే వాళ్ళకు హెల్ప్ కావాలని, వాళ్ళ భవిష్యత్తులో మంచి ఉండాలని, భవిష్యత్తు అభివృద్ధి చెందాలని ఆశిస్తూ కాంగ్రెస్ పార్టీ ఆశయాలను కూడా దృష్టిలో పెట్టుకొని, రాజ్యాంగ పరిరక్షణ ముఖ్యంగా దృష్టిలో పెట్టుకొని వారికి రాజ్యాంగంలో మరియు ఇతర న్యాయ విభాగం సంబంధించిన సబ్జెక్టులలో ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఇదంతా ముందు కూడా కొనసాగుతుందని తెలియజేస్తుంది.